హలో హాయ్ అండి, నమస్తే. I am Rama, welcome to Mavurimyvlogs. ఈరోజు వంట గింట జాంతన్నయ్ మేమైతే బజార్కి వెళ్తున్నాం. ఆ వీడియోనే మీతో షేర్ చేస్తున్నాను. వంట గింట జాంతన్నయ్య అన్నది అంటే నేను వంట చేసుకోలేదని కాదండోయ్, మీకు వీడియో చూపించడంలో వంట కాదు అని. ఎక్కడికి వెళ్తున్నారబ్బా అని చూస్తున్నారా? ఇదిగోండి, మాకు దగ్గరలో ఉన్నటువంటి Spencerస్కి అయితే వచ్చేసాం. ఇంట్లోకి కావాల్సిన సరుకులు తీసుకోవడానికి వచ్చాము. ఇక మా బుడ్డోడైతే తోపుడు బండి తోసుకుంటూ వచ్చేస్తున్నాడు.
అయ్యి మా రెడ్ కలర్, రెడ్ కలర్ అటు ఈపీ ఈపీ అదిగో.
పిల్లలకు కూడా రోజు ఇంటి దగ్గర బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి పిల్లల్ని కూడా తీసుకొని వచ్చామండి. ఇక్కడేమో నాకు కావాల్సిన నేను వెతుక్కుంటూ ఉంటే వాళ్ళకి కావాల్సినవి కూడా నా చేతే వెతికిస్తున్నారు. ఇప్పి కావాలంట, దానికోసం ఇన్ని పాటలు, ఆ రెడ్ది ఈ పింకుది అనుకుంటే చూపిస్తూ ఉన్నాడు మా బుడ్డోడు. ఇకపోతే నేను ఇక్కడ అన్ని చూస్తూ ఉన్నాను. ఇక్కడ సరుకులే కాదండి, ఇంట్లో కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయి. అంటే బట్టలతోటి సహా కూడా మొత్తం ఉంటాయి. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఈ oats అయితే 2 ప్యాకెట్స్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటానండి. ఒకటి ప్లెయిన్, ఒకటి మసాలా. ఎందుకు అంటారా, మనకి ఏదైనా టిఫిన్ చేయడానికి తొందర అనుకున్నప్పుడు దాన్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా మనం బయటకి ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హడావుడి లేకుండా చిటికలో చేసేయచ్చు అనమాట. అంతే కదండి, దోశలు వేయాలంటే ఆ గ్యాస్ దగ్గర ఒక గంట నిలబడి దోశలు వేసి ఇవ్వాలి. ఇడ్లీ చేయాలంటే బోలెడు బొచ్చెలు తోమాలి. ఇక చపాతీలు అంటే వాటి గురించి చెప్పనక్కర్లే లేదు. నిలబడి కాళ్ళు నొప్పులతో పాటు రుద్ది రుద్ది చేతులు కూడా నొప్పులు వస్తాయి. ఓకే, వారానికి 2 రోజులు ఖచ్చితంగా ఇవి ట్రై చేస్తాను. మీరు కూడా తెచ్చి ఇంట్లో పెట్టేసుకోండి. ఇలాంటి ట్రిక్స్ నా దగ్గర బోలెడు ఉంటాయండి ఓయ్. ఎందుకంటే ప్రతిరోజు ఏం చేస్తామండి, చపాతీ ఇడ్లీ దోశ మనకి చేయాలన్న విసికే, వాళ్ళకి తినాలన్న బోరింగే. అందుకే అప్పుడప్పుడు మనం ఈ oats కూడా దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, వారానికి 2 సార్లు ఈజీగా టిఫిన్ చేయొచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం, బరువుకి బరువు తగ్గుతాము. ఎలా ఉందండి? బాగుంది కదా ఐడియా. ఇక మా బొడ్డోడికి తోపుడు బండి బాగా నచ్చింది, తెగ తోసుకుంటూ వెళ్తున్నాడు. తోపుడు బండి అయితే ఫ్రీగా వస్తుంది కానీ తోయటానికి మనకి ఆ సరుకులు అయితే ఫ్రీగా రావయ్యా స్వామి, దాని నిండా సరుకులు అయితే వేయ మాకు, ఊరికి అలా తోసుకో ఆడుకో అని చెప్పానండి. తోపుడు బండికి ఎన్ని వేసినా నిండకపోగా ఆ అడుక్కు వచ్చిన ఈ కొన్నిటికే బిల్లు మాత్రం బాగా పెరిగిపోయింది. ఏంట్రా బాబు ఇంతైంది అని అనుకునే లోపే మళ్ళీ ఈ అక్క చెప్తుంది, అవి కొత్తగా వచ్చినాయి, ఇవి కొత్తగా వచ్చినాయి, అవి ట్రై చేయండి, ఇవి ట్రై చేయండి అని చెప్తుంది. చాలు చాలులేమ్మా, మాకు ఇక్కడికే సరిపోయింది, ఇంకెక్కడ ట్రై చేస్తాంలే, ఇప్పటికి ఇవి చాలని చెప్పేసి బిల్లు అయితే వేయించుకొని ఆ బిల్లు కాస్త మా ఆయనకి ఇస్తే, నీకు నచ్చిన నువ్వు కొనుక్కొని, వాళ్ళకి నచ్చిన వాళ్ళు కొనుక్కొని నా జేబు ఖాళీ చేశారని చెప్పి వాళ్ళకి బిల్లు అయితే కట్టేసి ఇక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి రాగానే స్వీట్ అయితే రెడీగా ఉంది, ఫ్రెండ్ పంపించింది. మొత్తానికి ఇది బాగా టేస్టీగా ఉందండి. రండి మీరు కూడా గడ్డిని తిందాం. ఏంటబ్బా గడ్డిని తిందాం అంటుంది అనుకుంటున్నారా? అదేలేండి, ఏ నిమ్మగడ్డో గోధుమ గడ్డో ఇవైతే బలాన్ని ఇస్తాయిలే. ఇది కూడా కొద్దిగా అప్పుడప్పుడు తినాలి కదా స్వీట్ అయినా కానీ. ఇదేనండి జున్నుగడ్డి. జున్నుగడ్డి మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇక ఈ స్వీట్ని ఖాళీ చేసేసి ఇక మళ్ళీ ఈ గదికైతే వచ్చేసాం. ఎంతో కొంత రోజు తాలింపుల గది తలతలా మెరుస్తూ ఉండేది. ఈ రోజు చూడండి స్టోర్ రూమ్ లాగా తయారైపోయింది. ఇప్పుడేగా తోసుకుంటూ తీసుకొచ్చిన సరుకుల్లో కొన్ని డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టే ఉన్నాయి. అందుకే పెడదామని చెప్పేసి డోర్ తీస్తే ఐస్ గడ్డగట్టేసి ఆ డోర్కి టచ్ అయిపోయి డీప్ ఫ్రిడ్జ్ డోర్ తీయగానే అది విరిగిపోయింది. ఆ విరిగిపోయిందాన్ని అతికించుకోవడానికి తడి లేకుండా చూసుకోవాలి కదా అని స్విచ్ ఆపేస్తే ఇక ఆ ఐస్ అంతా కరిగిపోయి నీళ్ల రూపంలో మొత్తం కిందకు వచ్చేసాయి. మనమేమో కింద కూరగాయలు పెట్టే ట్రేలో కూరగాయలు పెట్టకుండా సంవత్సరం అంతా నిలవ ఉండాలని చెప్పేసి పచ్చళ్ళు, కారాలు, మిరియాలు అంట ఆ కూరగాయలు పెట్టే ప్లేస్లో ఆ మిరియాలు కారాలు పెట్టేస్తూ ఉంటాము. నీళ్లు పడితే అవి ఎక్కడ పాడైపోతాయి అని చెప్పేసి మొత్తం తీసి బయట పెడితే ఇక ఎలానో తీసాం కదా అని చెప్పేసి మళ్ళీ డీప్ క్లీనింగ్ చేద్దామని మొత్తం తీసి బయట పెట్టేశానండి. ఇక చూడండి అరగంట పట్టే పని గంట పైన పట్టింది. ఈలోపే మా వారి దగ్గర నుంచి సైలెంట్గా డైలాగ్స్ అయితే వచ్చాయండి. ఏంటి ఆ డైలాగ్స్ అంటారా? మీకు ఫ్రిడ్జ్ని ఈ సైజులో కాదమ్మా, బీరువా అంత సైజులో చేయించి అక్కడ పెట్టినా సరే దాన్ని నిండా కూడా ఏవో ఒకటి తోస్తూనే ఉంటారు అని అంటున్నాడండి. ఏమన్నా మనం ఒక్కళ్ళ కోసమే ఫ్రిడ్జ్ నిండా అవి పెడుతున్నామండి, అందరి కోసం పెడుతున్నాము, పాడైపోతేని దానిలో తోస్తున్నాం. నేను చెప్పాను ఇక దీనిలో పెట్టినవి కొద్దో గొప్ప మిగిలినా కాస్త కూస్త అన్నీ అయిపోతానే ఉంటాయి సంవత్సరానికన్నా. కానీ మేము ఆ బీరువాలో పెట్టే చీరలైతే అస్సలు తరగనే తరగవు, సంవత్సరాల తరబడి అంతే ఉంటాయి అంటే అమ్మో అట్లయితే ఆ సైజు కన్నా ఈ సైజే బెస్ట్లే అని చెప్తున్నాడండి. ఇక మీకైతే ఇక్కడ ఒక్కటే ఒకటి చూపించాను కదా నెయిల్ పాలిష్, నా దగ్గర ఉంది అది ఒక్కటేనండి. అది కూడా నాకు గిఫ్ట్ వచ్చింది, నేను పెద్దగా వాడను, దాన్ని కూడా ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత నేను శారీస్కి అప్పుడప్పుడు పెయింటింగ్ వేసుకుంటూ ఉంటాను. ఆ పెయింటింగ్ కలర్స్ కూడా ఉంటే వాటిని కూడా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, బయట ఉంచితే గడ్డ కడతాయి అని చెప్పేసి. ఇక మొత్తం శుభ్రం చేసేసాక ఇవి కూడా మా పిల్లలకి అడిగి ఆరబెట్టేశారనమాట. ఈ ర్యాక్స్ ఉంటాయి కదా వాటిని, ఇంకా అవి కూడా శుభ్రం చేసేసి ఇక పెట్టేస్తున్నాను ఎక్కడ. దీనిలో వేసిన షీట్లు అయితే నేనేం ప్రత్యేకంగా కొనలేదండి. మనం శారీస్ కొనుక్కున్నప్పుడు శారీస్కి కవర్ షీట్ వస్తుంది, ఒక్కొక్కసారే వస్తుంది. పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో తీసుకున్న శారీస్కి ఎప్పుడో ఒకసారి ఇలా వచ్చింది. చాలా పెద్ద కవర్ వచ్చింది. అది ఏంటి అంటే చాలా మందంగా ఉంది, తడిపినా కానీ చినగలేదు. చాలాసేపు నేను దాన్ని బాగా చూశాను, నలిపినా కానీ నలగలేదు, అట్లా మంచిగా ఉందన్నమాట కవర్ షీటు. అందుకని చెప్పేసి దాన్ని నేను పడేయకుండా ఈ ఫ్రిడ్జ్కి ఇక్కడ ఉండే అలమరలకి సైజ్ వారీగా కట్ చేసేసుకొని దీనిలో ఆ కవర్ షీట్లను వేసేసాను. అది వేసుకోవడం వల్ల ఇంకా మనకి చాలా యూజ్ అయిందండి.
అంటే అందరూ ఫ్రిడ్జ్ mats వాడతారు కదా, అలానే ఇది కూడా ఉపయోగపడింది. ఏదైనా మొలికినప్పుడు ఈజీగా తీసుకొని క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది, తొందరగా పోతుందన్నమాట. మనకి మరక అనేది కనిపించదు. ఇలా ఇంకా నాకైతే ఫ్రిడ్జ్కి మరకలు పడిపోకుండా ఇలా బాగుందన్నమాట. కవర్ అయితే నాకు చాలా బాగా ఉపయోగపడింది. ఈ కవర్ని ఇంకా అటు ఇటు జరిగిపోకుండా నేనైతే ప్లాస్టర్ వేసేసాను. బాగుంది ఇది. కూరగాయల ట్రే కింద కూడా నేను కవర్ షీటే వేసేసాను. అన్నిటికీ పెట్టేశాను అనమాట. ఎంత సైజు అంత కట్ చేసేసి అన్నిటికీ పెట్టేశాను. మనము ఏదైనా ఒలికినప్పుడు తడిపినా కానీ కవర్ అయితే అస్సలు చినగట్లేదు. ఆరబెట్టేశాక మళ్ళీ తీసుకొచ్చేసి ఇక్కడ వేస్తూ ఉంటాను. నాకు ఇది ఇలా బాగా యూజ్ అయింది. ఫ్రిడ్జ్ mats కొనే పని లేకుండా ఇలా చేశానండి. ఎక్కువగా వాడకుండా ఎప్పుడో ఒకసారి వాడుకునే వాటన్నిటిని కూడా నేను ఇలా కూరగాయల ట్రేలో పెట్టేస్తానండి. ఈ మధ్య అయితే నేను కొన్ని మామిడికాయ వరుగులు చేశాను, అవే మీకు చూపిస్తున్నాను. ఈ మామిడికాయ వరుగులు మనకి చింతపండు వాడకుండా వాడుకోవచ్చు, టేస్ట్ బాగుంటాయి. పులుసులు కలపటం పప్పులు చేసుకున్నప్పుడు చింతపండు వేయకుండా ఈ వరుగులు కొద్దిగా సేపు నానబెట్టి వేసుకుంటే కూరలు రుచిగా ఉంటాయి. ఇట్లాంటివన్నీ నేను ఈ కింద ట్రేలో పెట్టేసుకొని ఇంక ఈ ట్రేని అస్సలు వాడను. కూరగాయలు కూడా తెచ్చినా ఎప్పుడో ఒకసారి ఇంక మనము కవర్లో పెట్టేస్తూ ఉంటాం కదా, విడిగా పైన ఎక్కడైనా పెట్టేసుకుంటాను. ఇదిగోండి, నాకు ఈ కవర్లు అయితే ఇలా బాగా ఉపయోగపడ్డాయి, అసలు కదలవన్నమాట. నేను ప్లాస్టర్ వేసేసాను ఆల్రెడీ. ఇంకా వాటిని మనము ప్రత్యేకంగా తీసి క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇక నిల్వ ఉండే పచ్చళ్ళకు మాత్రమే, అంటే ఇవి కొంచెం ఎక్కువగా స్టోర్ చేసుకుంటాం కదా, కేజీ 2 కేజీల పైన అలా ఉంటది కదా, అలాంటి వాటికి మాత్రమే నా దగ్గర ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి. మిగతా అవన్నీ కూడా గాజు బాటిల్సే. ఈ ప్లాస్టిక్ డబ్బాలు కూడా టప్పర్వేరివి. ఆ టప్పర్వేరి కూడా ఒక మూత ఎప్పుడో ఎలక కొట్టేస్తే ఆ డబ్బాని ఇంకా అలా పడేయకుండా పైన ఇలా కవర్ కట్టేసి కవర్కి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇలా పెట్టేసి వాడుకుంటున్నానండి. అన్నిటినీ శుభ్రం చేసేసి ఇల్లంతా శుభ్రం చేశాక ఇప్పుడు తలతలా మెరుస్తుందండి తాలింపుల గది. ఎలా ఉంది ఇప్పుడు? ఏదైనా మన చేతిలో పనండి, చేయదలుచుకుంటే అంత నీట్గా చేస్తాం. ఇక తర్వాత అన్నీ సర్దేశాక ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంది. ఫ్రిడ్జ్ డోర్ను కూడా ఫెవిక్విక్ తీసుకొచ్చి అంటించేసాము, అతుక్కుపోయింది. ఇది ఒకసారి కాదండి, ఇప్పుడు 4-5 సార్లు ఇలానే జరిగింది. ఈ డోరు ఎంతలా విరగాలో అంతలా విరిగిపోయింది, మళ్ళీ ఎంతలా అతుక్కోవాలో అంతలా అతుక్కుంటుంది. చూడండి, ఒకే చోట 5-6 సార్లు ఇలానే జరిగింది. ఇంకేం చేద్దాం, డోర్ కోసం ఫ్రిడ్జ్ని తీసేయలేం కదా ఇప్పటికిప్పుడు, అందుకే అలా అతికించేస్తున్నాను. ఏదైనా వస్తువుని కొనాలి అన్నా మన అలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి దాని గురించి ఆలోచన మామూలుగా ఉండదు. ఇప్పుడు కొనాలా వద్దా, ఎంతో డిస్కషన్ చేసుకొని కొనుక్కోవాల్సి వస్తుంది. అంతే కదండి, మన పరిస్థితి ఎట్లా ఉంటుందంటే అలా ముందుకి వెళ్ళలేము, ఇలా వెనక్కి రాలేము, అలా మధ్యలో ఊగిసలాడుతూ ఉంటాము. ఈ రోజుకి ఇవన్నీ శుభ్రం చేసుకుంటూ వంట వారపుకి సెలవు ఇచ్చేసాను. అలా అని నేనేం సెలవు ఇచ్చేసాను అని వండలేదు అనుకోమాకండి, మా వాళ్ళకి పెట్టాను ఆ పని, వాళ్ళు చేసేసారు. ఇక సాయంత్రానికి ఫ్రూట్ సలాడ్ లాగా తయారు చేస్తున్నాను. ఇవైతే పచ్చి ఖర్జూరకాయలు, టేస్ట్ చాలా బాగున్నాయి. నేనైతే వీటిని తినడం కూడా ఇదే ఫస్ట్ టైం. చూడటం కూడా ఇప్పుడే. చూడగానే ఇంకా నేను ఏవోలే అనుకున్నాను, కానీ విత్తనాలు చూసి కనుక్కున్నాను ఇవి పచ్చి ఖర్జూరకాయలు అని చెప్పేసి. ఇక దానిమ్మ విత్తనాలు, పప్పాయ ఇలా వేసేసుకొని ఫ్రూట్ సలాడ్ లాగా తయారు చేశాను. దీనిలో ఇంకా ఉంటే అరటి పండ్లు, మనకి నచ్చిన పండ్లు ఏవైనా వేసుకొని చక్కగా తినేయచ్చండి. ఈ రోజు మాకు ఫ్రూట్ సలాడ్ ఇలా రెడీ అయిపోయింది. వీడియో కూడా అయిపోయింది. బాయ్.